Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu సర్కార్కు shock, పిన్నెల్లి సోదరులకు బిగ్ రిలీఫ్. టీడీపీ నాయకుల జంట హత్యకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డిపై కేసు నమోదు చేయడం విచిత్రంగా ఉందని సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. జంట హత్యకు గురైంది, అలాగే నిందితులంతా ఒకే పార్టీ వారేనని కేసు మాత్రం వైసీపీ నేతలపై నమోదు చేయడానికి దారితీసిన పరిస్థితుల్ని పిన్నెల్లి సోదరుల తరఫు న్యాయవాది సర్వోన్నత న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లారు. కేవలం రాజకీయ ప్రేరేపితమైన కేసు అని చెప్పడానికి తగిన ఆధారాలున్నాయని వాటిని supreme court దృష్టికి పిన్నెల్లి సోదరుల తరఫు న్యాయవాది తీసుకెళ్లారు. దీంతో పిన్నెల్లి సోదరులపై కేసు విషయంలో 3 వారాల పాటు ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోకూడదని supreme court ఆదేశాలు ఇచ్చింది. టీడీపీ నాయకులు జవిశెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు ఒకే రోజు హత్యకు గురయ్యారు. సొంత పార్టీ వాళ్లే జంట హత్యకు పాల్పడినట్టు బాధితుల బంధువులు పల్నాడు జిల్లా వెల్దుర్తి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆరోపణలు వస్తున్నట్టు జంట హత్యతో వైసీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy, ఆయన తమ్ముడికి ఎలాంటి సంబంధం లేదని మీడియా ముఖంగా చెప్పారు. అయితే మాచర్ల ఎమ్మెల్యే julakanti brahmananda reddy ఎంట్రీతో కేసు రాజకీయ రంగు పులుముకుందనే ఆరోపణలున్నాయి. అనూహ్యంగా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరులపై జంట హత్య కేసు నమోదు చేశారు. ఈ విషయమై ఇటీవల ఏపీ హైకోర్టులో పిన్నెల్లి బ్రదర్స్కు ప్రతికూల తీర్పు వచ్చింది. ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ పిన్నెల్లి బ్రదర్స్ వేసిన పిటిషన్ను కొట్టివేసింది. ap high court తీర్పును సవాల్ చేస్తూ పిన్నెల్లి బ్రదర్స్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా కీలక పరిణామం చోటు చేసుకుంది. హత్యకు గురైన ఇద్దరు నాయకులు అలాగే నిందితులంతా ఒకే పార్టీ వారని, A1 నుంచి A5 వరకు వాళ్ల పేర్లే ఉన్నాయని పిన్నెల్లి తరఫు న్యాయవాది న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లారు. కేవలం రాజకీయ కక్షతోనే తమ క్లయింట్లపై కేసు నమోదు చేశారని వాదించారు. supreme court ఆశ్చర్యపోయి ఇదేదో విచిత్రంగా ఉందనే కామెంట్ చేసింది. తదుపరి విచారణను 3 వారాలకు వాయిదా వేస్తూ అంతవరకు పిన్నెల్లి బ్రదర్స్ను అరెస్టు చేయొద్దని supreme court ఆదేశించింది. అలాగే వివరాలతో అఫిడవిట్ దాఖలు చేయాలని పోలీసుల్ని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. పిన్నెల్లి సోదరుల్ని అరెస్టు చేయాలని ఉత్సాహం చూపుతున్న ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలినట్లయింది.